ఏమైపోతుంది మన విశ్వాసం? మీరు ఎప్పుడైనా ఆలోచన చేయండి. ప్రభువుని ఆరాధన చేయండి, చప్పట్లు కొట్టండి అంటే ఒక్కరు కొట్టరు. ఆగండి, ఒక్కరు కొట్టరు. అదే పక్కన ఉన్నోడు జర్రిట్టిట్ అన్నారనుకో, మూతిలు బరిగిపోయేటంత కొడతారు. అంటే ఇప్పుడు ఇది దైవ భయమా దయ్యం భయమా కదా? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? మరి ఇప్పుడు నువ్వు ఎవరి పక్షాన ఉండాలి? నీ పక్షాన ఎవరు ఉండాలి? ఈ ప్రశాంత్ పాస్టర్ యొక్క గర్వం, ఈ ప్రశాంత్ పాస్టర్ అహంకారం, ఈ ప్రశాంత్ పాస్టర్ యొక్క ధీమా ఏంటంటే, నా వెనక ఎవరు లేరు, నాతో నా దేవుడు ఉన్నాడంతే. ఆయన నా పక్షమునుండగా నాకు విరోధి ఎవడు? నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని సూటిగా కాల రెగరేసి నేను చెప్పగలుగుతాను. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడ్డా దెబ్బ మీద దెబ్బే, ఒక్క దెబ్బకు కూడా పడిపోకుండా కాపాడగలిగిన యేసయ్య మన దేవుడు. అందుకే ఉన్నోళ్ళు ఉంటారు, పోయినోళ్ళు పోతారు, పన్నోళ్ళు వండుతారు. బోలో యేసు మసికి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. మీరు బైబిల్లో మారు మనసుకు తగిన ఫలాలు అని చూశారు. మీరు బైబిల్లో ఆత్మ ఫలాలను చూశారు. కానీ బైబిల్లో విశ్వాస ఫలాలను చూశారు ఎప్పుడైనా? విశ్వాస ఫలాలు. మొట్టమొదట నీవు దేవుని యొక్క మాటను విని ఆధ్యాత్మికంగా నువ్వు స్థిరపడాలి అంటే బోధయందు నిలిచి ఉండాలి. ప్రతిరోజు, ప్రతి కూడికలో, ప్రతి బర్త్డేలో, ప్రతి దినాల్లో, సరిదినాల్లో, ఉన్న దినాల్లో, పోయిన దినాల్లో, లేని దినాల్లో సేవకులు వాక్యం చెప్తూనే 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 ఉన్నారు.